హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు చేసే పచ్చడి అన్నంలోకి, రోటీలోకి, అంతేకాకుండా దోశలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా ముందు రోజు నైట్ చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్లో దోశలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. సో ప్రిపరేషన్ చూసేద్దాం మరి ఈ పచ్చడి మనం ఎలా తయారు చేసుకోవాలో. ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా హెల్తీగా చేసిస్తే పిల్లలకు కూడా చాలా చాలా మంచిదండి. సో ముందుగా అయితే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి, అంతే ఒక రిక్వెస్ట్. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక కళాయి స్టవ్ పైన పెట్టుకొని మంచిగా వేడైన తర్వాత ఒక పావున్నర వరకు ఆయిల్ వేసి అందులో పల్లీలు వేయండి. ఒక హాఫ్ కప్పు పల్లీలు, అలాగే కొంచెం జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక గుప్పెడు పచ్చిమిర్చి ఇలా వేయిస్తూ ఉండండి. ఆ తర్వాత ఒక చిన్న కప్పు పుదీనా ఆకులు ఫ్రెష్గా ఉండాలండి, చాలా బాగుంటుంది అప్పుడే పచ్చడి. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెమే కొత్తిమీర వేయండి, మనకి డామినేట్ అవ్వకూడదు అనమాట. సో నెక్స్ట్ మనకి ఇది వేయించుకున్న తర్వాత టమాటాలు వేసుకోండి. టమాటాలు ఇక్కడ నేను 3 అంటే 3 తీసుకున్నాను. ఈ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి మంచిగా మగ్గించుకోవడానికి. ఆ తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ మనం ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. అంతా మంచిగా మగ్గిపోతుంది. ఆ తర్వాత మనం ఈ చల్లారిన తర్వాత పచ్చడి అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఒక 2-3 సార్లు మనం పల్స్ లాగా తిప్పుకున్నామంటే పచ్చడి రెడీ అయిపోతుంది. బాగా మెత్తగా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడి మనం వేడి వేడి అన్నంలో తిన్నా, దోశల్లో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని తాలింపు పెట్టుకున్నామంటే కమ్మని పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి మీరు ఇంకా రోట్లో తయారు చేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పచ్చడి చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చెప్పాలి.